నమస్కారం. మనం ఈ రాశి చక్రంలోని బ్రతుకు తెరువు అనేది ఎలా ఉంటుందో వృత్తి గురించి చెప్తాను. ఒక వ్యక్తి తాను చేపట్టబోయే వృత్తి 10వ స్థానం నుండి గ్రహించబడుతుంది. అయితే ఈ 10వ భావాధిపతి 10వ భావంలో ఉన్న గ్రహాలు జాతకంలో ప్రముఖ పాత్ర వహించే అవకాశాలు ఉన్నాయి. అలాగే నవాంశలో 10వ ఇంటి అధిపతి యొక్క స్థితిని బట్టి కూడా పరిశీలించబడుతుంది. ఇప్పుడు ఇతనికి లగ్నం నుంచి 10వ ఇల్లు కుంభం అవుతుంది. ఇది వాయుతత్వం గల రాశి. ఇందులో రవి, బుధ, గురుగ్రహాలు ఉన్నాయి. జాతకుడు గొప్ప పేరు పొందిన చిత్రకారుడు, జ్యోతిష్కుడు, మొదట న్యాయవాది, గురువుగా కూడా పరిగణించబడ్డాడు. అతను పుస్తక విక్రేతను, అచ్చువేయడం వంటి వ్యాపారాలు కూడా చేశాడు. అంటే ఇది 10వ ఇంటి అధిపతి శని అవ్వటం వలన ఇలా చేశాడు. గురు శని గ్రహాలు మహాదశల్లో అతని పేరు ప్రఖ్యాతులు కూడా ప్రపంచమంతా వ్యాపించబడింది. దీని గురించి మీకు దగ్గరగా గ్రహాలని విశ్లేషిస్తాను, చూడండి. వీరికి వృషభ లగ్నం, లగ్నం నుంచి కానీ చంద్రుడి నుంచి కానీ 10వ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలు జాతకంలో ప్రముఖ పాత్ర వహిస్తాయి. అలాగే నవాంశలో కూడా 10వ ఇంటి యొక్క అధిపతి స్థితిని బట్టి పరిశీలించబడుతుంది. దీన్ని బట్టి వీరి యొక్క వృత్తి నిర్ణయించడం జరుగుతుంది. ఇప్పుడు వృషభ లగ్నానికి 10వ స్థానం కుంభరాశి. ఇది వాయుతత్వ రాశి అన్నమాట. ఇందులోని రవి, బుధ, గురు గ్రహాలు ఉన్నాయి. ఇది గొప్ప పేరు పొందినటువంటి చిత్రకారుడు, జ్యోతిష్కుడు అని మనం చెప్పుకున్నాం. అయితే దీన్ని బట్టి చూసుకుంటే మొదట ఇతడు న్యాయవాదిగా, తర్వాత గురువుగా పరిగణించబడ్డాడు. అలాగే పుస్తక విక్రేతగా, అంటే పుస్తకాల ప్రింటింగ్ మిషను, పుస్తకాలు ప్రింట్ చేసినటువంటి వ్యక్తిగా కూడా ఇతను వ్యాపారం చేశాడు. అయితే ఇది శని స్థానం అవటం వలన ఇతను 3 వ్యాపారాలు చేయడం జరిగింది. గురుడు ఇక్కడ ఉన్నారు కనుక ఈ యొక్క 3 గ్రహాలు కూడా కుంభరాశిలో ఉన్నారు కనుక, కుంభరాశి అధిపతి శని కనుక గురు శని గ్రహాల మహాదశలు ఈ జాతకానికి వచ్చినప్పుడు పేరు ప్రఖ్యాతలు ఇతనికి వ్యాపించాయి. అంత మంచి యోగ జాతకం అని చెప్పచ్చు. నెక్స్ట్ తర్వాత మనం వేరే రాశి చక్రం గురించి చెప్పుకుందాం. నమస్కారం.